జగన్మోహన్ రెడ్డి గారి పథకాలకు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తూట్లు పడవటం అప్పుడే మొదలైంది. అందులో భాగంగా ఎస్సీ ఎస్టీలకు విద్యుత్ బిల్లులు, రెండోది పిహెచ్సి డాక్టర్లు దాదాపు నూట యాభై మంది ఉంటే వాళ్ళని తీసేయటం, ఫ్యామిలీ డాక్టర్లు అనుకుంటా I think. తర్వాత వచ్చేసి పింఛన్దారులని రీవెరిఫికేషన్, అంటే మనం అరవై ఆరు లక్షల మందికి ఇస్తున్నాం, వీళ్ళు వడబోతకేమో మరి రీవెరిఫికేషన్ అనేది జరుగుతూ ఉంది. ఇప్పుడే పూర్తి స్థాయిలో ఇప్పటికే చాలా గ్రామాల్లో అయితే జరిగిందని టాక్ వస్తూ ఉంది. ఇక రీవెరిఫికేషన్లో భాగంగా మళ్ళీ వీళ్ళు ఎంతవరకు మంది ఎంతమందికి ఇస్తారో రేపు ఒకటో తారీఖు ఫైనల్ అయ్యిద్ది. అప్పుడు దాకా మనం కూడా చెప్పలేం, అంటే ఫైనల్ అనేది వీళ్ళు ఎంతమందికి ఇస్తారో ఇదని. అప్పుడు దాకా మనం కూడా ఆ టాపిక్ మీద మాట్లాడటం కరెక్ట్ కూడా కాదు, సమంజసం కాదు. ఇప్పుడు మనం అనుకున్న టాపిక్ ఏంటంటే రెండు వందల యూనిట్ల వరకు ఎస్సీ ఎస్టీలకి విద్యుత్ బిల్లులు అనేది ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వరకు అసలు వసూలు లేవు. గతంలో వంద యూనిట్ల వరకు ఎంత ఉండేది, దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా కరెంటు బిల్లు అనేది వాళ్ళకి ఎంత టైం వాడుకోవచ్చు ఆ రెండు వందల యూనిట్లు వాళ్ళకి బిల్లులు అనేది లేకుండా చేశాడు. ఫస్ట్ ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ నుంచి చెప్పేది ఏంది, నా ఎస్టీ నా బీసీ వాళ్ళ పూర్తిగా ఆర్థిక స్తోమత నుంచి పూర్తిగా ఒక స్టేజ్కి నేను తీసుకొని రావాలి, ఆర్థికంగా ఒక స్థాయికి నేను తీసుకొని రావాలని కళ్ళగన్న వ్యక్తి ఆయన. దానికి ఆ దిశగా పయనిస్తున్న ఆయనకి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లు దెబ్బపడటం, చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రావటం, అసలు వాళ్ళని ఆ విధంగా కూడా కరెంటు బిల్లులు అనేది ఇప్పటివరకు చెల్లించకుండా ఎందుకున్నారని ఏమన్నా ఆయన ఆగ్రహం వ్యక్తం చేసేటట్టుంది. వెంటనే కృష్ణా జిల్లాలో ప్రజాశ ప్రజాశక్తులు ఇచ్చిన వార్త ప్రకారం కృష్ణా జిల్లాలో ఒక గ్రామంలో ఒకరికి డెబ్బై ఐదు డెబ్బై ఆరు యూనిట్లు, ఇంకొకరు తొంభై ఆరు యూనిట్లు, ఇట్లా రకరకాలుగా రెండు వందల యూనిట్ల లోపు వచ్చిన వాళ్ళు బిల్లులు ఇవ్వటం, రెండు వందల యాభై రెండు వందల యాభై మూడు వందలు ఇట్లా బిల్లులు కట్టాలి, పలానా టైంలో మీరు కట్టకపోతే విద్యుత్ అనేది తీసేస్తాం అంటంతో ఒక్కసారి వాళ్ళు షాక్ అయి ఉన్నారు. అదేంట్రా బాబు, మేము పుట్టిన దగ్గర నుంచి మేము బిల్లులు కట్టింది లేదు, సచ్చింది లేదు, ఇప్పుడు వచ్చి నువ్వు బిల్లులు కట్టకపోతే కరెంటు తీసేస్తా అంటావు, ఇదేం పాపగోళం అని. మీకు ఒక ఇన్సిడెంట్ నేను ఇక్కడ గుర్తు చేస్తాను. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో యాభై రూపాయలు హార్స్ పవర్ అని చెప్పి ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చారు అప్పట్లో. దాని తర్వాత ఇది పొలాలకి చంద్రబాబు నాయుడు గారు దాన్ని పెంచుకుంటూ కరెంటు బిల్లులు అవి కట్టకపోతే మోటార్లు పీక్కొని వెళ్ళిపోయేవాళ్ళు కరెంటు అది అధికారులు అప్పట్లో పొలాలకి. ఇదంతా గమనించినటువంటి రాజశేఖర్ రెడ్డి గారు అసలే మనం వేసిన పంట గిట్టుబాటు ధర లేక చచ్చిపోతున్నారు, రైతులు పూర్తి స్థాయిలో పంట అనేది నేచర్ మీద ఆధారపడి ఉంది కాబట్టి అక్కడే ఇబ్బంది పడిపోతూ ఉన్నారు, రైతుల్ని రాజులుగా చేయాలి అనే కాన్సెప్ట్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర్ రెడ్డి గారు ఇద్దరు ప్రభుత్వాలు నడిపారు. ఇదే రాజశేఖర్ రెడ్డి గారు ఒక్కసారిగా ఏడు గంటల ఉచిత విద్యుత్ ఫైల్ పైన తొలి సంతకం పెట్టారు. అది ఒకప్పుడు సంచలనం, ఏ ఒక్కరు కూడా అమలు కాదు అమలు కాదన్నారు. తర్వాత ఆ ఏడు గంటల ఉచిత విద్యుత్ ద్వారా కొన్ని కోట్ల కుటుంబాలు, ఇంక్లూడింగ్ తెలంగాణలో ఎక్కువ మంది బాగుపడ్డారు. తెలంగాణలో ఇప్పటికీ రాజశేఖర రెడ్డి గారిని గుండెల్లో పెట్టుకునేది ఏంటంటే ఆ ఒక్క పథకమే.
ఈ ఆరోగ్యశ్రీ అన్నీ ఉన్నా రైతుల్ని పూర్తి స్థాయిలో ఒక గట్టును చేర్చింది మాత్రం ఆ తెలంగాణలో చావు బతుకుల మధ్య ఉన్న రైతులు ఆర్థికంగా చితికిపోయిన వాళ్ళందరూ వాళ్ళందరిని బతికిచ్చింది, ఊపిరి పోసింది అటువంటి పథకాలు. ఇక రెండు వందల యూనిట్ అనేది ఎస్సీ ఎస్టీలకు వాళ్ళు సంపాదించే దాంట్లో వాళ్ళు నెలకు పదిహేను వేలు పదివేలు వాళ్ళు పనిచేసుకొని సంపాదించుకుంటారు. వాళ్ళకి కరెంటు బిల్లు అదనపు భారం కాకుండా అని చెప్పి గత ప్రభుత్వాలు ఎన్నో అవి చేసుకొని చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వందల యూనిట్లనే ఫ్రీనే అనేది చేయడంతో జగన్ చంద్రబాబు నాయుడు గారు వచ్చి వాళ్ళ కరెంటు బిల్లు వసూలు చేయడం అనేది వాళ్ళకి ఇంకా ఆర్థికంగా వాళ్ళకి భారం పడినట్టే, ఆర్థికంగా వాళ్ళ భారం పడినట్టే. నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నాడు అనిపిస్తుంది అంటే విద్యుత్ బకాయిలు అనేది చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది ముప్పై వేల కోట్లు పెట్టిపోయాడు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ చాలా వరకు కట్టింది, జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్. మళ్ళీ ఏమైనా విద్యుత్ బకాయిలు ఏమైనా బ్యాలెన్స్ ఉంటే అవి అసలే ఆర్థికంగా పూర్తి స్థాయిలో చితికిపోయినాం కాబట్టి ఇప్పుడు ప్రజల నుంచే వసూలు చేయాలి కాబట్టి వీళ్ళ దగ్గర నుంచి కూడా వసూలు చేయండి అనేది ఏమన్నా చూస్తున్నాడేమో చంద్రబాబు నాయుడు గారు నాకైతే అనిపిస్తుంది. Because ఎందుకంటే ఆయన అమ్మఒడి స్కీమ్ అమలు చేయాలి, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయాలి, నిరుద్యోగ భృతి మూడు వేలు అన్నాడు, ఇరవై లక్షల మంది జాబ్స్ అన్నాడు, తర్వాత పింఛన్లు అన్నాడు. ఆయన ఇచ్చిన హామీలు ఒక పెద్ద కుంపటి. ఆయన సంతోషంగా నాకు తెలిసి ఆ పదవి అనేది ఆయనకు అలంకారంగా ఉండదు. ఆయన ఇచ్చిన హామీలు ఆయన అమలు చేయడు అని చెప్పి జనాలు ఇప్పటికే చాలామంది టాక్ నడుస్తూ ఉంది. ఇప్పుడు ఆయన వచ్చిన అధికారాన్ని నేను గెలిచాను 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 అని ఆనందపడేలోపు ఇవన్నీ మీద పడిపోయి ప్రభుత్వ వ్యతిరేకత అతి త్వరలోనే వస్తుంది. అది అందరూ తెలిసింది. ఎందుకంటే ఆయన అమలు చేయకపోతే ఖచ్చితంగా ప్రభుత్వ వ్యతిరేకత వస్తుంది. ఈ ఏ ప్రభుత్వం అయినా తాను ఇచ్చిన తాను చెప్పిన మాట నిలబెట్టుకోకపోతే, హామీలు కానీ చెప్పిన మాట కానీ ఖచ్చితంగా వ్యతిరేకత వస్తుంది. అతి త్వరలో చంద్రబాబు నాయుడు గారు అది ఫేస్ చేస్తారు. ఆయన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు వెంటనే ఫేస్ చేశాడు. టూ థౌజండ్ ఫిఫ్టీన్ కల్లా ఆయన ప్రభుత్వ వ్యతిరేకత అనేది మొదలైంది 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 సెవెంటీన్కి వచ్చేసరికి అది విపరీతంగా వెళ్ళిపోయి జగన్మోహన్ రెడ్డి గారు అదంతా పూర్తిస్థాయి జనాలు చూపించాడు. దాంతో ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి గారు బంపర్ మెజార్టీ వచ్చింది. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారి మెజార్టీని నాకు తెలిసి ఎవరు కొట్టలేరు. నూట యాభై ఒకటి సీట్లు ఒక్కడే పోటీ చేసి గెలిచాడంటే అది ఆషామాషి కాదు. రేపు భవిష్యత్తులో తెలుగుదేశం కొట్టలేరు ఆ మెజార్టీ రికార్డుని, పవన్ కళ్యాణ్ గారు కొట్టలేరు, లేకపోతే ఇంకోరు ఇంకోరు రారు, కొట్టలేరు, అది కొట్టలేరు. ఇప్పుడు విద్యుత్ బకాయిలు కానీ వసూలు కానీ చేస్తే ఖచ్చితంగా ఇప్పుడే మొదలైంది. ఫస్ట్ నెల నుంచే వ్యతిరేకత అనేది మొదలైంది. పైగా ఖచ్చితంగా ఇబ్బంది ఇబ్బంది పాలైతే ఈ ప్రభుత్వం పడేది. హండ్రెడ్ పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారు బీసీ సారీ ఎస్సీ ఎస్టీలకి ఖచ్చితంగా ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. రేపు మహిళా దీపం కింద పదిహేను వందలు, తర్వాత బీసీలకి నాలుగు వేలు, రకరకాల హామీలే చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది. చూద్దాం మరి ఏం చేస్తారో. ప్రజాశక్తులు ప్రజాశక్తులు వచ్చిన వార్త సారాంశం నేను చెప్పింది ఏంటంటే ఎస్సీ ఎస్టీల దగ్గర నుంచి అతి త్వరలో డబ్బులు వసూలు చేయబోతున్నాం. పిహెచ్సిలో నూట యాభై మంది డాక్టర్లని తీసేయడం జరిగింది.